ఈరోజు మనమంతా ఇక్కడ వారసగూడ చౌరస్తాలో ఈ కూడలిలో అందరము ఏకమై ఒక ప్రధాన వేదికగా ఉండి మరి గత కాలంలో నిర్వహించినటువంటి ధర్నాలు, ర్యాలీలు అన్నింటిని కూడా ఒకసారి నెమరు వేసుకొని మళ్ళొకసారి ఇక్కడికి రావడానికి గల కారణము, ప్రధానంగా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారులను అసలు పట్టించుకోలేదు. పట్టించుకోకుండా దుర్మార్గులు చాలా అన్యాయం చేశారు. చాలా మంది ఇప్పటికి చనిపోయారు సేవ చేసినటువంటి వాళ్ళు. ఇక్కడి నుంచి ప్రధానము ప్రధానంగా సికింద్రాబాదు నియోజకవర్గం అంటేనే చాలా ప్రధానమైంది, తెలంగాణలో చాలా ప్రధానమైంది. ఏ పార్టీ మారాలన్నా, ఎవరు మంత్రి కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా ఇక్కడ నుంచే వాళ్ళ అదృష్టం పలుకుతుంది. మరి అటువంటి వాళ్ళను మేము ఎంతమందిని మరి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పంపించినాం. అయినా వాళ్ళు కూడా ఇక్కడ మమ్మల్ని పట్టించుకోలేదు. అందుకని ఈరోజు మేము ఒక ధర్నా నిర్వహించడానికి పన్నెండు తారీఖు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా నిర్వహించడానికి పూనుకొని ఈరోజు గోడ పత్రిక పత్రికని ఇక్కడ మేము రిలీజ్ చేసినాం, విడుదల చేసినాం. అంతేకాకుండా మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని, ప్రధానంగా ఇండ్లు ఇస్తాము, పెన్షన్ ఇస్తాము, గుర్తింపు కార్డులు ఇస్తామని ప్రధానంగా వాగ్దానం చేసినటువంటి ఈ ప్రభుత్వం కూడా ఇప్పటికీ ఇరవై నెలలకు వచ్చినా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదని ఆవేదనతో ఈరోజు మేమంతా ఇక్కడ ఏకమై వాళ్లకు వినేటట్టుగా, ఈ ప్రభుత్వానికి కూడా వినేటట్టుగా, మా కోరికలు నెరవేరేటట్టుగా గుర్తింపు రావాలని చెప్పి ఈరోజు ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి విన విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వారస్గూడలో జరుగుతున్నటువంటి కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఉద్యమ సహచరుడు యాదన్న, ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి పెద్దలు బాగేశారు, మిగతా ఉద్యమ సహచరులకు అందరికీ కూడా పేరు పేరున జై భీములు తెలియజేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ప్రజలందరూ సుమారుగా రెండు దశాబ్దాల పాటు తీవ్రమైన పోరాటాలు చేసి ఆ పోరాటాలకు నాయకత్వం వహించి ఎన్నో త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏ లక్ష్యం కోసం అయితే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ లక్ష్యం సాధించకుండానే దాదాపు రెండు ఒక రెండు పర్యాయాలు ప్రభుత్వం కూడా అయిపోయింది. పది సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో రాష్ట్ర రాష్ట్రాన్ని పరిపాలించిండ్రు. రెండోసారి టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు ఓట్లేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండోసారి టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఓట్లేయడానికి కారణం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అనేక రూపాలలో ప్రచారం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అంటే టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం వల్ల అది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారింది. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లేసి అధికారాన్ని ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేస్తూ ప్రజల్లోకి వచ్చిండ్రు. తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకందరికీ కూడా మేము అధికారంలోకి వస్తే తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, ప్రతి తెలంగాణ ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇస్తామని, ఇల్లు నిర్మాణం చేసిస్తామని, సబ్సిడీతో కూడినటువంటి రుణాలు ఇస్తామని, కాంట్రాక్టర్లలో వాటా ఇస్తామని చెప్పి అనేక హామీలు ఇస్తూ వాళ్ళు ఎన్నికలకు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లోకి వచ్చే ఎన్నికలు గెలిచి కూడా దాదాపు ఇరవై నెలలు, రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కనీస కనీస చర్యలకు చేపట్టలేదు. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారులందరూ కూడా మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మీకు ఆ సంక్షేమ ఫలాలు అందిస్తామని చెప్పి అప్లై చేసుకోమని చెప్తే చాలా మంది అప్లై చేసుకున్నారు. అది అప్లై చేసుకొని కూడా సంవత్సరం నర అవుతుంది. ఇప్పటి వరకు దాని మీద ప్రభుత్వ చర్యలు లేవు, ప్రభుత్వ నిర్ణయాలు లేవు, చర్చలు కూడా లేవు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ వచ్చే పన్నెండో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నాం. ఆ ధర్నాలో తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా పాల్గొని, సంఘాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఉద్యమంలో పాల్గొని ఆ ధర్నాను విజయవంతం చేస్తూ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయాలని చెప్పి సందర్భంగా సూచిస్తున్నాం. ఆ ఆ హెచ్చరికను కూడా ప్రభుత్వం గుర్తించకపోతే, ప్రభుత్వం స్పందించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయకపోతే, రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వకపోతే, సబ్సిడీతో కూడినటువంటి రుణాలు ఇవ్వకపోతే, విద్యార్థులు అప్పుడు గడిచిన పది సంవత్సరాల కాలంలో కూడా ఉద్యోగాలకు సంబంధించి ఎలా ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకు వయస్సు సరళి సడలిస్తూ నిర్ణయం తీసుకొని రాబోయే నోటిఫికేషన్లలో వాళ్ళకు ప్రత్యేకమైన నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అటువంటి అంశాల మీద మేము మాట్లాడబోతున్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వెంటనే దీని మీద ఒక నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేనిచో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్ని రకాలుగా పోరాటాలు చేసినామో ఈరోజు సంక్షేమ బోర్డును సాధించుకోవడం కోసం కూడా అంతకంటే ఎక్కువగా పోరాటం చేయడానికి తెలంగాణలో ఉన్న ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులందరినీ, ప్రజలందరినీ కూడా సమీకరించి ఉద్యమంలో భాగం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. సోదరులారా, ఏదైతే పన్నెండు సెప్టెంబర్కి మనం పెట్టుకున్న ధర్నా ప్రోగ్రాము, ఆ ప్రోగ్రాంకి అందరూ ఫుల్ ఒక్కొక్కరు ఐదు ఐదు పది మందిని తీసుకొచ్చి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. దాని మెయిన్ ఎజెండా అంటే ప్రోగ్రాంలో ఉన్నదంటే మనకి ఉద్యమకారులకు ఏదైతే గవర్నమెంట్ రెండు వందల యాభై గజాలు జాగిస్తా అన్నది, ప్లస్ ఇంకోటి ఇరవై ఐదు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అన్నారు, గుర్తింపు కార్డులు ఇస్తా అన్నారు, ఇంకా వెల్ఫేర్ బోర్డు ఒకటి చాలా సమస్యలు చాలా ఉన్నాయి. మీరు ఆ ప్రోగ్రాంకి వచ్చి అందరు సక్సెస్ చేస్తే ఇదే మన మొత్తం తెలంగాణలో ఫస్ట్ ధర్నా మన సికింద్రాబాద్ వాళ్ళే మన ఇందిరా పార్క్ లో చేస్తున్నారు. సో ఇదే మొత్తము అన్ని జిల్లాలలో తిరుపతిలో స్ప్రెడ్ అయ్యేసి మన ప్రోగ్రామ్ కానీ అన్ని జిల్లాలలో ఇంకా ముందుకు కానీ తీసుకెళ్లాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీరు వెంటనే ఆ ప్రోగ్రాంకి అందరు వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. జై తెలంగాణ.
తెలంగాణ, జై తెలంగాణ.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. మిత్రులారా, తెలంగాణ సాధించుకొని పది పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఒక ఉద్యమకారుడు అనేవాడు బయటకు వచ్చి ఇంకా ఉద్యమం చేయడం అనేది ఈ రాష్ట్రంలో సిగ్గుచేటైన పరిస్థితి. రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు హామీలు ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్చాలని చెప్పి ఇరవై నెలల తర్వాత మేము ఉద్యమానికి పూనుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి మా యొక్క మాకు ఇచ్చిన హామీల పట్ల కానీ లేకపోతే మాకు చేస్తానన్న పనుల పట్ల కానీ కొంచెము కొంచెము కూడా కనికరించకుండా ఇన్ని రోజులు కాలయాపన చేసింది. దానికి నిరసనగా ఈ నెల పన్నెండో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమకారులు అందరం ధర్నాకు పూనుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ తెలంగాణలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులందరూ ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఏ నలుమూలలో ఉన్నా కూడా పన్నెండో తారీఖు ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ఆ యొక్క ధర్నాను విజయవంతం చేయాలని మా తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి నుంచి కోరుకుంటున్నాము. అలాగే తెలంగాణ ఉద్యమ జాయింట్ యాక్షన్ కమిటీకి మేము పూర్తి సహకారం అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
ఉద్యమకారులు ఇక్కడ సంఘటితమైన విషయం ఏమిటంటే, గత ప్రభుత్వములో ఏదైతే నెరవేర్చని కోరి హామీలు ఉన్నాయో ఈ ప్రభుత్వము ఎన్నికల ముందు మేము రెండు వందల గజాలు ఇస్తాము, మరి మీ హామీలన్నీ మేము నెరవేరుస్తామని వాగ్దానం చేసి ప్రభుత్వంలోనికి వచ్చి మరి అలాంటి ప్రస్తావన రెండు సంవత్సరాలు గడిచినా కానీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మరి దానికి ఇక్కడ ఉన్న ఉద్యమకారులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క పులిలాగా, ఒక్కొక్క వీర వీర యుద్ధం వీరలాగా పనిచేసిన వాళ్ళు. మరి అలాంటి వాళ్ళు మరి ఈ ముందు ఇప్పుడు ఏదైతే ఈ ప్రభుత్వం నెరవేర్చకపోతే నెరవేర్చకపోతే మరి మళ్ళీ ఇంకొక ఉద్యమము ప్రారంభమవుతుందని మరి పన్నెండవ తారీఖు నాడు ఇందిరా పార్కులో ఏదైతే మనము దీక్ష ఏదైతే నెరవే మరి జేఏసీ వాళ్ళు ఇచ్చిన మరి ఆ యొక్క ఆలోచన విధానాన్ని, ఆ పోరుబాటను మేమందరం మా ప్రాంతీయ ఉద్యమ సమితి తరఫున ప్రతి ఒక్క కార్యకర్త కూడా పాల్గొని దిగ్విజయం చేస్తారని, మరి ఇక్కడికి వచ్చిన ఉద్యమకారులందరూ కూడా మీ మీ గ్రామాల్లో, మీ మీ బస్తీలలో అందరినీ ఉత్సాహపరిచి మరి ఆ యొక్క ఉద్యమానికి సిద్ధం చేస్తారని కోరుకుంటూ, మాకు ఏదైతే ఇచ్చిన ఎన్నికల కంటే ముందు ఇచ్చిన ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చకపోతే మరి ఉద్యమ కార్యాచరణ ఇక ముందు ఉంటుందని కోరుకుంటూ, మరి మీరందరూ వచ్చినందుకు మా ప్రాంతీయ ఉద్యమ సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ, జై తెలంగాణ.
వారాసిగూడలో తెలంగాణ ఉద్యమకారుల యొక్క కరపత్ర ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. ఎందుకనంటే రేపు సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నాడు శుక్రవారం నాడు ఇందిరా పార్క్ వద్ద ఉద్యమకారుల యొక్క మహాధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఉద్యమకారులకు అందరికీ కూడా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా నేను ఒక ప్రార్థిస్తున్నాను. ఏమనంటే ఉద్యమకారులారా, మనం ఉద్యమించకపోతే మన సమస్యలు అక్కడనే ఉంటాయి, ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంటాయి. మీరు పన్నెండో తారీఖు నాడు ఉదయమే పొద్దుగాలనే బయలుదేరండి. ఉదయం పది గంటల వరకు ఇందిరా పార్కు చేరుకోండి. ఇందిరా పార్కు చేరుకొని మన యొక్క సత్తా ఏంటిది, తెలంగాణ ఉద్యమకారుల యొక్క ధర్నా దద్దరిల్లే విధంగా, దిక్కులు పిక్కటిల్లే విధంగా మన యొక్క సమస్యలు ప్రభుత్వానికి వినబడేలాగా పెద్ద ఎత్తున కదిలి రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సెప్టెంబర్ పన్నెండు జరిగేటువంటి ఒక మహాధర్నాను మీరందరూ కూడా విజయవంతం చేసి ఉద్యమకారుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు, ఉద్యమకారుల డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు మనం ఉద్యమించాలని చెప్పి పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను ఉద్యమకారులకు.
జై తెలంగాణ. తెలంగాణ ప్రజలందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. మేము ఉద్యమం చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరు సహకరించారు కాబట్టి నేను కోరుకుంటున్నా. పన్నెండో తారీఖు ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు మా దాంట్లో కలిసి ప్రతి ఒక్కరికి ఆపతున్నది, అందరూ వచ్చి సహకరించాలి, సహకరించి మాకు సపోర్ట్ చేయాలి. అది మన గురించి మనం పోరాడుతున్నాం, మన తెలంగాణ నుంచి మనం పోరాడుతున్నాం. ఇప్పుడు సిచ్యువేషన్ ఉన్న గవర్నమెంట్ ఎట్లుందంటే ప్రజెంట్ మందు బస్తాలు వస్తలేవు, పంటలు వండతలేవు, రైతులు అన్యాయం అవుతుర్రు. రేవంత్ రెడ్డి తడిబట్టేసుకొని కూర్చుంటుండు గెస్ట్ హౌస్లలో. ఇవన్నీ ప్రజలు చూస్తుర్రు. ఈ రోజు ఏదైనా విలేజ్కి వెళ్తే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమైనా విజయాలకు వెళ్తే చెప్పుల దండ మెడలేసి కొడితే సిచ్యువేషన్ ఉన్నది. ఇవాళ పది సంవత్సరాలు మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఇటువంటి జరగలేదు. నీళ్ళకు కానీ రైతులకు కానీ ఏ రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఏది ఇబ్బంది కరలేదు. దయచేసి మనం తెలంగాణ గురించి పోరాడదాం. జై తెలంగాణ.